Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే ఈ విధంగా అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, పిల్లల లంచ్ బాక్స్లోకి నేను ఏం ప్రిపేర్ చేశాను, అదేవిధంగా లంచ్ బాక్స్ అనేది ఏ విధంగా వాళ్ళకి బాక్స్ అనేది కడతాను అనేసి ఈరోజు వీడియోలో మీ అందరికైతే షేర్ చేస్తున్నాను. ఇక్కడ అయితే ఒక పక్క దొండకాయ అనేది ఫ్రై చేస్తున్నాను. అదేవిధంగా వాళ్ళ టిఫిన్లోకి అయితే దోశ వేసిద్దాం అనేసి ఇంకా దోశలు అయితే ఈ విధంగా వేసి ఇచ్చేసిన తర్వాత వాళ్ళకైతే ఈ కర్రీ మొత్తం కూడా అయిపోయిన తర్వాత వాళ్ళకి లంచ్ బాక్సులు కట్టేసి వాళ్ళకి జడలు వేసిన తర్వాత పాపకు వచ్చేసి జడ వేసిన తర్వాత ఇంకా వాళ్ళని స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. తర్వాత మన వర్క్ అనేది మనకి కంప్లీట్గా స్టార్ట్ అయిపోతుంది కదండి. ఇప్పుడైతే ఈ విధంగా దోశలు వేసి వాళ్ళకి ఇచ్చేస్తే ఫస్ట్ దోశలు తినేసి ఇంకా వాళ్ళు రెడీ అయిపోతారు అనేసి ఫస్ట్ అయితే వాళ్ళకి దోశలు అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా దోశలు వేసి ఇచ్చేసి వాళ్ళు తినేసిన తర్వాత వాళ్ళు రెడీ అయిపోతుంటే తర్వాత లాస్ట్కి వెళ్ళేసి ఇంకా జడలు వేసేస్తే పని అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ నేనైతే దోశలు అనేది ఈ విధంగా వేయడం స్టార్ట్ చేశాను. చూడండి, ఈ విధంగా మనకి ఒక పొయ్యి మీద దోశ, ఒక పొయ్యి మీద అయితే దొండకాయ అనేది ఈ విధంగా పెట్టేశాను. ఫస్ట్ ఆల్రెడీ అన్నం అయితే పెట్టేశాను, అన్నం అయిపోయింది. తర్వాత చట్నీ కూడా చేసేసిన తర్వాతనే ఇక్కడ దొండకాయ అనేది ఫ్రై చేస్తున్నాను. అదేవిధంగా దోశలు అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనం ముందు అన్నం వండేసిన తర్వాత మనకి ఎలాంటి పని చేసుకోవడానికైనా తొందర తొందరగా అయితే అయిపోతుంది. ఎందుకంటే మనకి కొంచెం అన్నం ఉడకడానికి టైం పడుతుంది అనేసి ఫస్ట్ అయితే నేను అన్నం అయితే వండేసిన తర్వాతనే వాళ్ళకి కర్రీస్ అనేది ప్రిపేర్ చేయడానికి నేనైతే ఈ విధంగా చేస్తూ ఉంటాను. ఎందుకంటే మనకి అన్నం వండుకోవడానికి కొంచెం టైం పడుతుంది కదా అనేసి నేను ఫస్ట్ అయితే అన్నం పెట్టిన తర్వాతనే వాళ్ళకి చట్నీ చేయడం కానీ, దోశలు వేయడం కానీ, కూర వండడం కానీ అలాంటివి అయితే చేస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి, వాళ్ళకైతే ఇంకా ఎన్ని దోశలు కావాలనేసి ఆ దోశలు అయితే వేసి ఇచ్చేసాను. ఒక పక్క మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇక్కడ దొండకాయలు అనేది ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉన్నాను. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి దొండకాయలు అనేది మాడిపోతాయి అనేసి ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకుని దొండకాయని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఇక్కడ లాస్ట్కి అయితే పసుపు కారం వేసేసిన తర్వాత ఇంకా ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని ఒకసారి ఉప్పును కూడా ఈ విధంగా యాడ్ చేసేసాను. ఈ విధంగా వేసేసిన తర్వాత ఇంకా పక్కకైతే కొంచెం ఆరుతుంది అనేసి ఇంకా పక్కకు బయటకు వచ్చేసి పాపకైతే జడలు వేయడం స్టార్ట్ చేశాను. ఇంకా మనం పాపకి జడలు వేసేస్తే తను బొట్టు పెట్టుకోవడం, అలాంటి షూ వేసుకోవడం అవన్నీ రెడీ అవుతుంది కదా అనేసి ముందైతే ఈ విధంగా జడలు వేసేస్తే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ పాటికి వాళ్ళు రెడీ అయిపోతారు. అంతలోకి మనం బాక్సులు కట్టేసుకోవచ్చు అనేసి నేనైతే ఇక్కడ ఈ విధంగా ఫస్ట్ జడలు వేసిన తర్వాతనే లంచ్ బాక్స్ అయితే కడతానికి ఈ విధంగా నేనైతే చేస్తుంటాను. ఎందుకంటే వాళ్ళకి జడలు వేయటం వల్ల తొందరగా వాళ్ళు రెడీ అయిపోతారు. మనం బాక్సులు కట్టేలోపు వాళ్ళు రెడీ అయిపోతారు, వ్యాన్ వస్తే ఇంకా వెళ్ళిపోతారు కాబట్టి అందుకోసమే అనేసి ఇక్కడ నేనైతే ముందు జడలు అయితే వేసిన తర్వాతనే లంచ్ బాక్సెస్ అనేది ప్రిపేర్ చేస్తాను.
వాళ్ళకి వాటర్ బాటిల్కి నీళ్ళు పట్టడం, అదేవిధంగా బ్యాగుల్లోకి మొత్తం కూడా ఏ విధంగా మనకు కావాలి అనుకుంటే వాళ్ళ బ్యాగులో డైరీ సైన్స్ పెట్టడం అలాంటివి అయితే మనము నైట్ పెట్టకపోతే ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం కదా, అలా మార్నింగ్ అయితే హడావిడిగా పెట్టాల్సి వస్తుంది. అందుకనేసి ఇక్కడ ఫస్ట్ జడలు వేస్తే వాళ్ళైతే ఏం కావాలని చూసుకుంటారనేసి ఇక్కడ జడ వేసేసి తర్వాత వాళ్ళ బ్యాగులు వాళ్ళు చెక్ చేసుకొని వాళ్ళకి ఏమేమి కావాలని సర్దుకుంటారులే అనేసి ఇంకా నేను ఫస్ట్ జడలు అనేది ఈ విధంగా వేస్తూ ఉంటాను. ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి జడలు వేయడానికి, తొందరలోనే ఒక 15 మినిట్స్లో మనకి 2 జడలు అయితే వేసేస్తాను. 15 మినిట్స్ కూడా ఏం పట్టదు, మనకి 10 మినిట్స్ లోపు అయితే నేను 2 జడలు కూడా కంప్లీట్ చేస్తాను. స్పీడ్ స్పీడ్గా అయితే వేసేస్తాను, ఎందుకంటే టైం అయిపోతుంటుంది పొద్దున్నే పొద్దున్నే కదా అనేసి, లేట్గా వేస్తే కొంచెం టైం అయిపోతుంది అనేసి స్పీడ్గా అయితే లాగిచ్చేస్తాను. ఇక్కడ చూడండి, ఇంకా పైన వచ్చేసి ఇంకా కుర్చీలు అనేది ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. రిబ్బన్లు కొంచెం చిన్న రిబ్బన్లు అయ్యేసరికి కుర్చీలు అనేది కొంచెం చిన్నగానే వస్తున్నాయి, పెద్ద కుర్చీలు అయితే ఏం రావడం లేదు. కుర్చీలు కూడా మనకి ఎక్కువగా ఏం రావట్లేదని కొన్ని కొన్నిగానే వస్తున్నాయి. ఈసారి బజార్కి వెళ్ళినప్పుడు రిబ్బన్స్ కూడా కొంచెం పెద్ద రిబ్బన్స్ అయితే తేవాలి, ఎందుకంటే జడకి రిబ్బన్ అయితే వేస్తే మనము ఫ్లవర్ అనేది జడ కనబడాలి కదండి, అలా ఏం కనబడడం లేదు. అందుకోసం అనేసి ఈసారి బజార్కి వెళ్తే రిబ్బన్స్ అయితే కొత్తవి తీసుకొని రావాలి. ఇంకా జడలు అయితే వేసేసిన తర్వాత ఇంకా బాక్సులు అయితే కడదాము అనేసి అన్నం వేసేసి దొండకాయ అనేది అన్నంలో వేసేసాను. వేసుకొని మనము కొంచెం అన్నం అయితే చల్లారిన తర్వాత బాక్సుల్లోకి కలిపేసి పెట్టేద్దాము అనేసి ఇంకా అన్నం అయితే ఇక్కడ చల్లారుద్దామని ఇక్కడ డైనింగ్ టేబుల్ మీద అయితే అన్నం ఆరబెట్టేశాను. ఇక్కడ అన్నం ఆరేలోపు ఇక ఏదో వర్క్ ఉంటే వర్క్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ అన్నం ఆరబెట్టేసి పక్కకైతే వెళ్ళిపోయాను. ఇంకా నేను అన్నం కలిపేస్తాం అనేసి ఇంకా అన్నం అయితే కలిపేసుకొని వాళ్ళకైతే బాక్సుల్లోకి పెడదాము ఇంకా అనేసి బాక్సుల్లోకి అయితే అన్నం పెట్టేశాను. కొంచెం అన్నం చల్లార్చి పెడితే మనకి మధ్యాహ్నం దాకా పాడవకుండా మనకి బాగుంటుంది అనేసి అన్నం అయితే ఆరబెట్టేసి పెడతాను. ఇలా బాబుకైతే స్టీల్ బాక్స్లో పెట్టేసి పాపకు వచ్చేసి ఇలా హాట్ బాక్స్ కావాలనేసరికి పాపకైతే దీంట్లో, బాబుకైతే దాంట్లో పెట్టేశాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత సైడ్కి కొంచెం కర్రీ అనేది వేసేసుకోవటం వల్ల వాళ్ళకి కావాలన్నప్పుడు కొంచెం కర్రీ అయితే కలిపేసుకొని తింటారులే అనేసి కొంచెం సైడ్కి అనేది కర్రీ కూడా మళ్ళీ ఎక్స్ట్రా కర్రీ అయితే ఈ విధంగా పక్కకు పెట్టేశాను 2 బాక్సుల్లో కూడా. వాడు కొంచెం ఎక్కువగా తినడు అనేసి కొంచెమే పెట్టాను, పాపకైతే కొంచెం కలుపుకుంటుందిలే అనేసి కొంచెం ఎక్కువగా పెట్టేసి ఇంకా దీంట్లో బాక్సులకి అయితే మూతలు అనేది ఈ విధంగా పెట్టేసి ఇంకా బ్యాగుల్లోకి అయితే సర్దేస్తే అయిపోతుంది. ఇక్కడ పాప అయితే క్యారేజ్లోకి ప్లేటు అలాంటివన్నీ పెట్టుకుంటూ ఉంటుంది, బాబు అయితే అలాంటివి ఏం పెట్టుకోడు, ఇంకా బాక్స్లోనే స్పూన్ తీసుకొని తినేస్తూ ఉంటాడు. ఇక్కడ ఇంకా బ్యాగులు అయితే ఇక్కడ ఈ విధంగా తీసేసుకొని ఎవరి బ్యాగుల్లో వాళ్ళకి సర్దేస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఎవరి బ్యాగుల్లోకి వాళ్ళకి బాటిల్, బ్యాగ్, బాక్స్ అనేది ఈ విధంగా సర్దేశాను. ప్లేట్ కూడా ఈ విధంగా పెట్టేసి ఒక నాప్కిన్ అనేది వేసేస్తే సరిపోతుంది. ఇంకా మనం బ్యాగులు రెడీ అయిపోతున్నాయి. చూడండి, ఈ విధంగా అయితే నేను ప్రతిరోజు కూడా పిల్లలకి ఫస్ట్ మార్నింగ్ లేవగానే వాళ్ళ లంచ్ బాక్సెస్ అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసి వాళ్ళని రెడీ చేసిన తర్వాత లంచ్ బాక్సులు అనేది ఈ విధంగా అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను.
ఇంకా వాళ్ళు బ్యాగులు అయితే మొత్తం కూడా బయట పెట్టేసుకొని ఇంకా ఆట ఆడటానికైతే టైం ఉంది కదా అనేసి ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్లు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.